హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం అమ్మా. Welcome back to Satya world channel. ఎందుకంటే నేను ఛానల్ని మార్చాను. చూడండి, ఈరోజు మనం రుచికరమైన ఇడ్లీ దోశ రుబ్బులు నేను తయారు చేసి చూపిస్తాను, ఇడ్లీకి దోశకిను. చూడండి, ముందుగా దానికి ఏంటంటే ఒక గ్లాసు మినపప్పు ఇడ్లీకి, అలాగే దోశలకు కూడా ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు రైసు. ఇవి మూడు ఏంటంటే బాగా అసలు నాలుగైదు సార్లు బాగా కడగాలన్నమాట. బాగా పిసికి పిసికి కడగాలి, ఎందుకంటే అందులో ఉన్న జిగురు పోయినంత వరకు కడిగి ఒక నాలుగైదు గంటలు నానబెట్టండి, సరిపోద్ది. తర్వాత దోశలకి ఇదిగో మెంతులు, కొద్దిగా మెంతులు, కొద్దిగా శనగపప్పు వేయండి, దోశలు చాలా బాగుంటాయి అన్నమాట. కొంతమంది ఏంటంటే ఇవి అటుకులు వేసుకుంటారు, కానీ అటుకులు వేయకండి, దోశలు బాగోవు. ఇదిగోండి మినపరుబ్బు, ఇదంటే ఇది ఇడ్లీకి అనమాట. బాగా నురగలా రావాలి, సోయి రావాలన్నమాట ఇడ్లీకి బాగుండాలంటే. నెక్స్ట్ దోశల పప్పు, దోశల పప్పు ఇది కూడా ఈ విధంగా వేసేయండి. అది కూడా నలుగుతుంది, ఇదిగో మెత్తగా నలగాలి. చిన్న బరకలా చిన్న గరుకుంచండి, గరుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇడ్లీ రుబ్బు రుబ్బేసాను కదా, తీసాను కదా. ఈ ఇడ్లీ రుబ్బు మనం తీసిన తర్వాత నూక నానబెట్టుకోవాలి. ముందుగా నానబెట్టకండి నూక. నూక ఇగో నా గ్లాస్కి నాలుగు గ్లాసులు ఇడ్లీ రవ్వ అనమాట, నాలుగు గ్లాసులు. ఇది కూడా బాగా ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేయండి. కడిగేసి ఒక చున్నీలో కానీ లేదంటే ఒక జాల్లో కానీ, ఒక చున్నీ కానీ ఒక జాల్లో కానీ ఈ ఇడ్లీ రవ్వని నాన వడకట్టేసి వెంటనే పిండేసి ఇడ్లీ రుబ్బులో కలిపియండి. తర్వాత ఏంటంటే ఇడ్లీ రుబ్బు రుబ్బిన వెంటనే మనం ఊతప్పం కానీ ఇడ్లీ కానీ పెట్టుకుంటే చాలా ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఇక దోశల రుబ్బు, ఇడ్లీ రుబ్బు నేను రెండు రుబ్బేసాను, అయిపోయింది గ్రైండర్లో. అయితే ఒక అరగంట బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మనకి ఇది టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ రుబ్బు ఉంటుంది, అస్సలు పులుపు రాదనమాట. ఇక ఊతప్పం వేసుకుంటున్నాను చూసారా. ఏంటంటే ఒకే ఒక చుక్క ఆయిల్ వేసాను. వేసి ఒక రెండు గంటలు రుబ్బేసి కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ, తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి దాని పొడికారం వేయండి. ఇదే ఊతప్పం. ఇదే ఒక ఊతప్పం ఎంత, ఐదు రూపాయలు ఎంత తీసుకుంటాడు కదా బయట. చూసారా, మన గరిటె పిండితో ఊతప్పం అయిపోయింది. దీనికి కొబ్బరి చట్నీ, ఉల్లి చట్నీ కాంబినేషన్ అనమాట. చట్నీలు చేసి పెట్టాను, ఛానల్లో ఉన్నవి చూడండి వీడియోలు. అలాగే మా ఛానల్ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, స్క్వేర్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. బాయ్ అండి.